Audio Jungle.
ఒక అయిపోయి వీడియో వచ్చేసి అన్న షాహీన్ బాయ్ బండి. ఈ బండి వచ్చేసి టీఎం వాళ్ళ బండి. దీనికి వచ్చేసి ఇంజన్ పట్టకపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేసిన ఇంజన్ దీంట్లో వచ్చేసి ఏ సామాన్లు పోయినాయి చూడండి. ఇది మెయిన్ ఛాంబరు. ఇందులో వచ్చేసి మెయిన్ క్రాంక్ బుషులు రెడ్ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి క్రాంక్ కూడా ఇక్కడ లెఫ్ట్ రైట్ మొత్తం అరిగిందనమాట. అంటే కొన్ని పాయింట్ పోయి ఉండొచ్చు. తర్వాత వచ్చేసి బోర్ కూడా సీజ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క పిస్టన్ చూద్దాం. చూసారు రింగులు అనేవి ఎట్ట స్టక్ అయినా. తర్వాత వచ్చి పిస్టన్ కూడా మాడిపోయింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క టైమింగ్ వీల్ కూడా ఖరాబ్ అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క బుష్ ప్లేటు ఇది వచ్చేసి చూసారా పైన కూడా కొట్టేసింది. తర్వాత బుష్ కూడా కొట్టేసింది. నెక్స్ట్ ఎడ్డు, ఎడ్డు కూడా లోపల సన్న క్రాక్ ఉంది. ఎడ్డు కూడా పనికిరాదు. ఇప్పుడుగా ఈ యొక్క పార్ట్స్లో నైంటీ పర్సెంట్ పోయినట్టు అర్థం. ఇప్పుడు ఇందులో వచ్చేసి నైంటీ పర్సెంట్ ఈ పార్ట్స్ మొత్తం కూడా చాలా వరకు పనికిరావు. ఏంటంటే ఇప్పుడు దీనికి మొత్తం పాతిక వేలు అయితే చేపిస్తే ఎంత ఇబ్బంది వద్దన్నా అని చెప్పిన. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంత పెట్టడం అనవసరం ఈ బండికి. కాబట్టి మనోడి దగ్గర ఏంటంటే మెకానిక్ దగ్గర ఇంజన్ ఉందని ఇంజన్ ఉందని తెలిసింది, రమ్మన్నారు. ఈ యొక్క ఇంజన్ మనం తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఈ ఇంజన్ వాళ్ళకి ఇచ్చేసి ఆ ఇంజన్ అంత చెప్తున్నా చూసి ఆ ఇంజన్ ఎలా ఉందనేది చూద్దాం. Okay right. ఇది ఇంజను బిఎస్ టూ ఇంజను. ఇది ఇంజన్ ఓపెన్ చేసి ఓన్లీ గడ్డ మట్టి ఓపెన్ చేసి బండిది బండి నుండి పక్కన పెట్టారట. ఈ సామాన్లు ఇచ్చేసి పాతే మొత్తం మనం ఇంజన్ తీసుకున్నాం, లోపల వేసినాం. ఓకే, ఇంజన్ తీసుకొచ్చినాం. మన వాళ్ళు ఏంటంటే ఈ యొక్క ఇంజన్ అనేది వాళ్ళు రెండు నెలల కింద ఫుల్ బోర్ చేశారంట. ఈ యొక్క అడ్డాలో కూడా కనుక్కోని చెప్పారు. ఆటోమేటిక్గా మన మెకానిక్ కూడా మనోడే అనమాట. మెకానిక్ మెకానిక్ ఎప్పుడైనా కానీ నమ్మకం అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బండి మనం రెండు నెలలు పక్కన పెట్టినా కానీ కంపల్సరీ అనేది చూసినా కంపల్సరీ కూడా ఎగ్దమ్ము ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క రేగు అనేది కొద్దిగా వాంటింగ్ ఉంటే ఈ రేకు మంద తీసుకున్నా మన రేకు పక్కన పెట్టేసిన ఈ యొక్క రేకు ఒకటి మార్చిన అనమాట. దీనికి వచ్చేసి క్రాంక్ కూడా చూడండి, క్రాంక్ ఇది కొత్త క్రాంకే కాదు. ఏంటంటే ఈ యొక్క బండి అనేది నడపకోకుండా పక్కన సిమెంట్ కొట్టి దగ్గర పెట్టేసరికి ఈ యొక్క సిమెంట్ అనేది దీనికి మొత్తం పట్టింది అనమాట. ఓకే, ఇంజన్ మొత్తం కూడా కండిషన్లో ఉంది. పంపనాలు చేయించారంట, క్రాంక్ చేయించారంట, క్యాంపాల్స్, కనడీ రాడ్డు, టైమింగ్ వీలు అన్ని కూడా వేసారంట. ఈ యొక్క బండి ఇంజన్ మాత్రం ఇరవై నాలుగు వేలు అయిందని చెప్పిండు. అప్పుడు చేపిస్తే మనకేంటంటే ఈ యొక్క ఇంజన్ వచ్చేసి పదమూడు వేలకి ఇచ్చిండు ఇంజన్. మన పాత ఇంజన్ ఇచ్చి అంట్లో అంటే అందులో ఏం పనికి రావు, కానీ మన పాత ఇంజన్ ఇచ్చి ఈ యొక్క ఇంజన్ తీసుకుంటాం, పదమూడు వేలకి ఇచ్చిండు. ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క ఇంజన్ మనం ఈ యొక్క బండికి ఎక్కించేద్దాం. బండికి ఎక్కించి ఈ యొక్క బీడింగ్ ఎలా ఉందనేది చూద్దాం. ఓకే, ఇంజన్ ఫిట్టింగ్ మొత్తం కూడా ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేసి ఈ యొక్క బండి బీడింగ్ ఎలా ఉందని విందాం. స్టార్ట్ చేయన్న. కంపాషన్ మాత్రం ఎగ్దమ్ము ఉంది. మళ్ళీ బీడింగ్ కూడా అన్న క్లచ్ పోయి, క్లచ్ పోయి గట్టి పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, బండి ఇంజన్ నెల చిల్లర పక్కన పెట్టి కానీ ఈ యొక్క బండి అనేది ఇంజన్ ఓపెన్ చేసి బండి ఇంజిన్ మనం ఈ యొక్క హెడ్లో ఆయిల్ వేయకుండానే ఒక్క లాగుడిగా బండి దెబ్బ స్టార్ట్ అయింది అనమాట. ఇంజిన్ మాత్రం ఫుల్ కండిషన్లో ఉంది. ఏమైనా కానీ ఎలాంటి ఇంజిన్లు దొరకాలంటే లక్ ఉండాలి. అంటే నేను ఈ యొక్క ఇంజిన్ మనకి అమ్మడానికి కారణం ఏంటంటే ఈ యొక్క బండి అనేది టీఎం వాళ్ళ బండి ఒకరు ఇప్పించారంట. ఈ యొక్క బండి అనేది కొన్నారు. కొన్నాక కొన్న కొన్ని రోజులకి ఇంజిన్ మొత్తం చేపించుకున్నాక ఈ యొక్క చాయిస్ అనేది లెఫ్ట్ రైట్ బండి పోతే కిరకిర సౌండ్ వస్తుందంట. ఏమైందని బండి లేపి ఒకసారి చూసి లోపల లెఫ్ట్ రైట్ చాయిస్ కూడా క్రాక్ వచ్చిందంట. ఇది ఎంత రిస్క్ పడి ఆయన మన వాళ్ళ ఇదిగా డైరెక్ట్గా మన యొక్క ఇంజిన్ చేసిన మెకానిక్ అమ్మేశారు. మనోడు ఏం చేసినట్టే ఈ యొక్క బాడీ మొత్తం ఒక రేటుకి అమ్ముకుంటూ ఇంజన్ ఇంజన్ అనేది ఈ యొక్క అన్న బండి మామూలు పాత ఇంజన్ అనేది ఖరాబ్ అయితే అన్న ఇన్ని ఈ రోజులో టైట్ రోజులు కాబట్టి ఎంత ఎందుకన్నా రిస్క్ అని చెప్పేసి మనోడు ఇంజన్ ఉందని చెప్పేసి నేను వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కనుక్కుంటే ఏమైందంటే మనోడు ఏంటంటే ఈ యొక్క ఇంజన్ నేను చేసింది ఉంది బ్రో, ఇలా సంగతి, దానికి బండి ఛాయిస్ తిరిగింది అని చెప్పేసి ఈ యొక్క ఇంజన్ ఇంజన్ బాగుందని చెప్పేసి నేనే చేసింది, చేసి కొన్ని కొన్ని ఏళ్ళు అయిందని చెప్పేసి ముందు అమ్ముతా అని చెప్పేసి మేము ఈ యొక్క ఇంజన్ అనేది పోయి చూసి రేట్ మాట్లాడితే వచ్చేసి దీనికి ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అయిన ఇంజన్ చేస్తే కాకపోతే కనుక్కోండి ఈ యొక్క ఇంజన్ ఆటో ఆర్డర్ ఈ నెంబర్ వేస్తా అని చెప్పిండు. అయితే మేము అవసరం ఒక మెకానిక్ అంటే మెకానిక్ కంపల్సరీ నమ్మాలి, ఎందుకంటే మెకానిక్ మెకానిక్ మోసం చేయడు నైంటీ పర్సెంట్. అది ఏం చేసినట్టు మేము ఈ యొక్క ఇంజిన్ అనేది ఇక రేట్ మాట్లాడితే పదమూడు వేల ఐదు వందలకి లాస్ట్ ఫైనల్ అయింది. మనోడు పద్దెనిమిది వేలు చెప్పిండు, అంటే పాతిక వేలు అంటే ఐదు వేలు తగ్గించిండు ఆల్రెడీ. మళ్ళీ పద్దెనిమిది వేలకు వచ్చి పద్దెనిమిది వేలు పదమూడు వేల ఐదు వందలకి లాస్ట్ ఫైనల్ అయింది. ఈ యొక్క బండి అనేది మేము పాత ఇంజిన్ ఇచ్చేసి దీన్ని ఈ యొక్క ఇంజిన్ అనేది తీసుకొచ్చినాం. ఇంజిన్ మాత్రం ఎగ్దమ్ ఉంది, ఫుల్ కండిషన్లో ఉంది. మంచిగా తోలుకుంటే మాత్రం కంపల్సరీగా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అన్న మెయింటైన్ చేయొచ్చు. ఓకే, ఏమైనా కానీ ఎలాంటి ఇంజిన్ కావాలంటే అన్న అదృష్టం, అన్న లక్ అనుకోవచ్చు అనమాట. ఓకే ఓకే ఈ యొక్క వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియో కోసం వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.